బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లైతాయి. జీవితం అనేది అలలా ఎప్పుడు ఎగిసిపడుతుందో, ఎప్పుడు వెనక్కి పడిపోతుందో, ముందుకు సాగుతుందో చెప్పడం కష్టం. ఆపదలో ఉన్న హృదయాలకి, కష్టాల్లో ఉన్న మనుషులకి పేదరికం అనేది పెద్ద ఎత్తు సమస్య అయితే, ఆ పేదరికం పిల్లల్ని పెంచడం, సాకడం, చదివించడం ఓ సమస్యగా మారితే, అలాంటి జీవితాన్ని ఎదుర్కోలేక, ఎదురెదలేక అవస్థలు పడే ఒక కుటుంబ గాథ. మరి అలాంటి కుటుంబం యొక్క దీనగాథని GS eighty five మీ ముందుకు తీసుకొస్తుంది ఈరోజు స్పెషల్ స్టోరీగా. కేవలం తన పాఠశాలలో చదువుతున్నంత మాత్రాన పెద్ద మనసుతో చలించిపోయిన ఆ ప్రిన్సిపల్ తన యొక్క శిష్యుడి కుటుంబానికి ఆర్థిక సహాయ నిమిత్తం తన పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులకి విషయం తెలియపరచగానే ప్రిన్సిపల్ గారి మీది ప్రిన్సిపల్ గారి మీద ఉన్న గౌరవం, నమ్మకంతో స్పందించిన పేరెంట్స్ మరియు ఇతర సిబ్బందితో పాటు ఆ యొక్క కుటుంబానికి ఆర్థికంగా ఆదుకోవడానికి వచ్చింది MJP విద్యా సంస్థ. అదేను ప్రత్యేకంగా మనోహర్ రెడ్డి కిలా వరంగల్ ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో ఆ కుటుంబానికి యాభై వేల రూపాయల చెక్ని అందించడం జరిగింది. ఇక మరి ఏమంటారు? ఈ రోజుల్లో సొంత కుటుంబాలని, సొంత అమ్మనాన్నని, తోబుట్టువులని పట్టించుకొని ఇలాంటి దుర్బల పరిస్థితిని ఎదుర్కొంటున్న ఈ కాలపు ఈ సమాజంలో ఇలాంటి ప్రిన్సిపల్స్ ఉండడం నిజంగా విద్యార్థులకు, అటు తల్లిదండ్రులకు, ఇటు సమాజానికి కూడా ఒక మేల్కొలుపు, ఒక ధైర్యం, ఒక నమ్మకం. అదే MJP school కిలా వరంగల్ ప్రిన్సిపల్ మనోహర్ రెడ్డి గారి సహృదయత.